Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ జిల్లా టూర్లు ఎక్కడ నుంచి అంటే ycp అధినేత మాజీ సీఎం ys jagan జిల్లాల టూర్లు తొందరలో ఉంటాయని ప్రచారం సాగుతుంది. కూటమి ప్రభుత్వానికి ఏడాది కాలం సమయం ఇచ్చిన తరువాతనే జనంలోకి రావాలని జగన్ అనుకుంటున్నట్లుగా పార్టీ వర్గాలు అనుకునేవి. మరో నెల గడిస్తే చాలు కూటమి ప్రభుత్వానికి తొలి ఏడాది పూర్తవుతుంది. దాంతో కూటమి పాలన మీద ఏదైనా విమర్శ చేసినా జనాలకే ఎక్కే వీలు ఉంది. దాంతో జూన్ పన్నెండున కూటమి పాలన తొలి వార్షికోత్సవం పూర్తయిన మీదట జగన్ జిల్లాల టూర్లు ఎక్కడ నుంచి ప్రారంభిస్తారు అన్నది అంతా తర్కించుకుంటున్నారు. గోదావరి జిల్లాలలో ycp ప్లీనరీని వచ్చే ఏడాది నిర్వహిస్తారని ఇప్పటికే ఒక ప్రచారం సాగుతోంది. దాంతో జిల్లాల టూర్లకు ఉత్తరాంధ్రను కేంద్రంగా చేసుకుంటారని అంటున్నారు. ఉత్తరాంధ్రలో పార్టీకి బలమున్నా ఇబ్బందులు పడుతోంది. నేతలు ఉన్నా ఎవరికి వారే అన్నట్లుగా ఉన్నారు. ఒకసారి జగన్ జనంలోకి వస్తే జోష్ వస్తుందని, ఆ హుషారులో పార్టీ మొత్తం కదులుతుందని అంటున్నారు. ఉత్తరాంధ్ర సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయ్యేలా జగన్ ఈ ప్రాంతాన్ని ఎంచుకుంటారని అంటున్నారు. అలా జగన్ ఉత్తరాంధ్ర నుంచే ఈసారి తన సరికొత్త రాజకీయ జైత్ర యాత్రను మొదలు పెడతారని అంటున్నారు. ఉత్తరాంధ్రలో కూడా శ్రీకాకుళాన్ని తీసుకుని పర్యటనలు చేస్తే బాగా కలిసి వస్తుందని కూడా పార్టీ వర్గాలు నమ్ముతున్నాయి. జగన్ జిల్లాల పర్యటనల మీద అయితే ఉత్తరాంధ్రలో డిస్కషన్ సాగుతోంది.